Hi guys, నేను మీ Nagendra. Welcome to my YouTube channel.
పవిత్రమైన తుంగభద్ర నది పక్కగా ఉన్న ఈ కొండగుట్టలోనే కోటిలింగ ఆలయం ఉంది. ఈ కొండగుట్టలోని ప్రతి బండ మీద ఒక అద్భుతమైన శివలింగం చెక్కబడింది. ఈ విధంగా ఈ కొండగుట్టలో ఎన్నో లెక్కలేనన్ని శివలింగాలు చెక్కబడ్డాయి కాబట్టే ఈ ప్రదేశాన్ని కోటిలింగ ఆలయం అంటాం. ఈ ప్రదేశమంతా ఒకప్పుడు కిష్కింద అని, ఈ ప్రాంతంలోనే వానర సైన్యం ఉండేదని, సీతను వెతుకుతూ రాముడు లక్ష్మణుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి రాముడు కలిసిన మొట్టమొదటి ప్రదేశంగా ఈ కోటిలింగ ఆలయం చరిత్రలో నిలిచిపోయింది. ఇటువంటి అద్భుతమైన కోటిలింగ ఆలయం ఎక్కడ ఉంది, దీన్ని ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. ఈ కోటిలింగాల ఆలయం చూడాలంటే ముందుగా మనం కర్ణాటక రాష్ట్రంలోని పురాతన ఆలయాల నగరమైన hampiకి చేరుకోవాలి. ఈ కోటిలింగాల ఆలయం చూడాలంటే మాత్రం కొద్దిగా సాహసమైన ఈ coracke ride చేయాలి. ముందుగా hampiలోని విరూపాక్ష ఆలయం నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉండే తుంగభద్ర నదిలో చేసే coracke ride పాయింట్ వద్దకు మేమైతే సైకిల్లో చేరుకున్నాం.
మొత్తానికి ఈ hampiలో మన సైకిల్ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంది, చాలా సౌకర్యంగా కూడా ఉంది. ఇప్పుడు మనము kotilingala temple పోతున్నాము. ఈ కోటిలింగాల టెంపుల్కి పోవాలంటే చిన్న తెడ్డు ఉంటుంది. ఆ తెడ్డులో తుంగభద్ర నది మీద ప్రవహిస్తే మనం పోవచ్చు. చూద్దాం. ఇదే కోటిలింగాల బోటింగ్ స్పాట్. మనం ఆ చిన్న తెడ్డుల్లో ప్రయాణించి ఆ కొండవారుగా ఉన్న కోటిలింగాల దగ్గర పోతాం. ఇప్పుడు
తుంగభద్ర నదిలో ఈ చిన్న తెడ్డు పడవలో చేసే ప్రయాణాన్ని coracke ride అంటారు. సో ఇతనే ఈ తెడ్డు ఓనరు. ఈ coracke రైడ్కి ఈచ్ పర్సన్కి 500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారంట. సో మేమిద్దరం కలిసి 1000 రూపాయలు పే చేసి ఈ coracke రైడ్కి సిద్ధమయ్యాం.
ఈ తెడ్డులో ప్రయాణించాలంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైఫ్ జాకెట్ కూడా వేసుకోవాలి.
ఒకవేళ బై మిస్టేక్ ఏమన్నా జరిగి నదిలో పడిపోతే ఈ లైఫ్ జాకెట్ మన ప్రాణాలు కాపాడుతుంది. సో మేమిద్దరం లైఫ్ జాకెట్ వేసుకొని ఈ coracke ride ప్రయాణానికి సిద్ధమయ్యాం.
ఒక అమేజింగ్ సాహస యాత్ర. అది ఏమంటావునా? తెడ్డా తెప్ప coracke ride.
ఎదురు దీంతో ఏర్పాటు చేసిన ఈ తెప్పలో ఈ తుంగభద్ర నదీ తీరంలో ఎంతో అద్భుతంగా ఆనందంగా మన ప్రయాణం సాగుతుంది. చదువుతుంటారా బాగా?
అటువైపు ఇటువైపు ఎత్తైన కొండలు, ఈ కొండల మీద పురాతన కట్టడాలు, మధ్యలో తుంగభద్రా నదిలో ఈ చిన్న తెప్పుల ప్రయాణం. సో ఇది మన జీవితంలో గుర్తుపెట్టుకోదగ్గ ఒక మంచి మధురానుభూతి.
వచ్చారు ఇప్పుడు తిరుపతికి వెంకటేశ్వర ఎట్లాగైనా మామూలుగా పోవాల్సిందే కోటిలింగాల భవనం కూడా. తుంగభద్ర నదిలో ఈ తెప్ప ప్రయాణంలో మనము ఆ నదికి ఆ వైపు ఈ వైపు స్పష్టంగా దేవాలయాలు చూడండి. అది ధ్యాన మండపం అంట. ఇటువైపు చూసామంటే ఇక్కడ చూడండి సూర్య టెంపుల్, అది సూర్య టెంపుల్. లక్ష్మీ టెంపులా? ఓకే, అట్టే ఉన్న ఒక నిమిషం. సో ఇది లక్ష్మీ టెంపుల్ అంటే ఇది. సో లక్ష్మీ అమ్మన్ స్పష్టంగా మనం చూడవచ్చు కదా.
ఈ నది పక్కగా ఉన్న కొండల్లోనే ఈ కోటిలింగాల ఆలయం ఉంది. కొద్ది దూరం ఈ తెడ్డులో ప్రయాణం చేశాక సైడ్గా ఈ తెప్పన ఆపినప్పుడు మేమైతే కింద దిగేశాము.
కదా
సో ఈ దారిలో ఈ బండరాల్లో నడుచుకుంటా వెళ్తే కోటిలింగాల ఆలయం చూడొచ్చని ఆ తెప్ప ఓనర్ చెప్పాడు. ఈ బండరాలను ఎక్కుతూ దూకుతూ ఈ ప్రయాణం చేస్తుంటే ఈ దారి మధ్యలో మాకు ఒక అద్భుతమైన విగ్రహం కనిపించింది. అది చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఇక్కడ చూడండి, ఒక బండరాయి మీద అద్భుతంగా చూడండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువు పాల సముద్రం మీద ఆదిశేషుని పండగనీడులో అనుకుని ఉన్న శ్రీ మహావిష్ణువు మనం స్పష్టంగా చూడవచ్చు. విష్ణువు నా గురించి వచ్చిన బ్రహ్మం చూడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి మహావిష్ణువుకు నమస్కారం చేస్తున్నారు. ఎంత బాగా చెక్కారో. ఇటువైపు వచ్చామంటే గరుత్మంతుడు, మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుడు కూడా స్వామివారికి నమస్కారం చేస్తున్నట్టు ఎంత అద్భుతంగా చెక్కారో కదా.
అద్భుతమైన ఈ బండరాతి మీద చెక్కబడిన శయన రూపంలో ఉన్న మహావిష్ణువుని దర్శనం చేసుకొని అలా కొద్ది దూరం నడుచుకుంటూ వెళితే మనకు తుంగభద్ర నది కనిపిస్తుంది. ఈ తుంగభద్ర నది పక్కనే మనకొక ఇంకా అద్భుతమైన ఒక ప్రత్యేకమైన స్థలం కనిపిస్తుంది. ఇదే ఈ కోటిలింగాల ఆలయంలోని ప్రత్యేకమైన స్థలం.
ఒక చిన్న స్థలంలోనే వేల సంఖ్యలో చిన్న చిన్న శివలింగాలను, మధ్యలో ఒక పెద్ద శివలింగాన్ని ఎంతో అద్భుతంగా చెక్కారు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25
సో ఇవి ఇలా అడ్డంగా నిలువులా లెక్కేస్తే నిలువుకు 35, అడ్డానికి 35, 35 × 35, 1225 శివలింగాలు ఈ చిన్న స్థలంలోనే అద్భుతంగా చెక్కబడ్డాయి.
26 27 30. ఇదే కోటిలింగాల టెంపుల్లో అద్భుతమైన ప్రదేశం ఇది. చూడండి ఎన్ని వందల సంఖ్యలో చిన్న చిన్న శివలింగాలు కొండల మీద అద్భుతంగా చెక్కారు. మేము మంచి ఎండకు రావడం వల్ల ఇక్కడ కొండంతా చాలా బాగా కాలుతుంది, చాలా చాలా బాగా కాలుతుంది. నిలబడాలో కూడా చాలా కష్టంగా ఉంది.
సో ఈ పరమ పవిత్రమైన ప్రదేశం వద్దే ఆంజనేయ స్వామి ధ్యానం చేసేవాడని, ఈ తుంగభద్ర నీటితో స్వామివార్లకు అభిషేకం చేసేవారని, ఈ స్థలం వద్దే ఆంజనేయ స్వామి రాముడు తొలిసారిగా కలుసుకున్నారని, ఈ ప్రాంతమంతా కిష్కింద అని ఇక్కడ చరిత్ర పురాణం.
ఈ అద్భుతమైన ప్రదేశం తర్వాత ఇక్కడ కూడా చూడండి, బండ మీద శివలింగాలు ఎన్ని అద్భుతంగా ఉన్నాయో. ఇంచుమించు సుమారు ఇవి కూడా ఒక సంఖ్యలో అద్భుతమైన శివలింగాలు ఉన్నాయి. ఆ శివలింగాలు కానీ, ఆ మధ్యలో ఉన్న పెద్ద శివలింగము, అభిషేకము చూడండి, చుట్టూ శివలింగ పీఠం కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ ప్రదేశంలోని శివలింగాలే కాక ఈ కొండలోని బండల మీద అనేక అద్భుతమైన శివలింగాలు కూడా చెక్కబడ్డాయి. సో వాటన్నిటిని దర్శించుకున్నాం.
ఇటువైపు అంతా శివలింగాలు చూడండి. ఇవి ఇది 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 అంతా చిన్న చిన్న శివలింగాలే. కొండని అద్భుతంగా చెక్కి అద్భుతంగా మలిచిన ఈ శివలింగాలు ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి పూజ బాగా అనుకూలంగా ఉంది.
ఈ కోటిలింగాల ఆలయంలో ఉన్న శివలింగాలన్నీ దర్శించుకొని తిరిగి మళ్ళీ తెప్ప ఎక్కి ఈ తుంగభద్ర నదిలో coracke ride చేసి తిరిగి మళ్ళీ ఒడ్డుకు చేరుకున్నాం.